జై భారత్ అయోధ్యరాజు తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇటీవల జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తూ ఉంటే చాలా బాధాకరం అనిపిస్తుంది. మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఇవి ఘోరంగా జరుగుతూ ఉన్నాయి. ఇవేంటంటే ఖమ్మం జిల్లాలో వెంకటాయపాలెం అనేటువంటి గ్రామంలో ఒక సుశీల్ అనేటువంటి ఒక ఆవిడ, ఈవిడికి పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. ఈమెపై ఆ ఊరికి సంబంధించినటువంటి ఒక రౌడీ చెట్టు, ఆడి పేరు ధరావత్తు వినయ. వీడు వీడు ఒక రౌడీ చెట్టు. ఈ రౌడీ చెట్టు ఏంటంటే వీడి యొక్క నైజం ఏంటంటే ఎవరైతే వాడి కన్ను పడితే వాడి మంచం ఎక్కవలసిందేనని చెప్పేసి అక్కడ వాళ్ళు చెబుతున్నారు. అదే మనం అక్కడ మామూలుగా మీడియా వాళ్ళు వెళ్ళి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే ఆ సమాచారం తీసుకుంటూ ఉంటే తెలిసినటువంటి విషయాలు. ఈడు సరే ఈవిడి సుశీల అనేటువంటి ఆవిడిని కారులో ఎక్కించుకుని తీసుకెళ్ళి ఊరి చివరికి ఎక్కడికో తీసుకెళ్ళిపోయి ఒక తోటలో ఎక్కడికో తీసుకెళ్ళి ఈవిని చిత్రహింసలు పెట్టి ఈవిని రేపు చేశారనేది అభియోగం. ఈ రేపు చేసి ఆవిడ తిరిగి వచ్చి రావటం, ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వీడు వచ్చి ఒక నాకు మూడు వేల రూపాయలు డబ్బులు కావాలి, ఇస్తావా సస్తావా అని చెప్పేసి అక్కడ గొడవ చేయటం ఆ ఇంటి దగ్గర, ఇవన్నీ కూడా చేయటం, ఆవిడ డబ్బులు లేవంటం, ఈ ఘర్షణ అంతా జరగటం. తర్వాత ఆమె కొడుకు ఎవరైతే చిన్నపిల్లాడు ఉన్నాడో ఆవిడ ఈ గొడవంతా పిల్లవాడు వింటాడని చెప్పేసి ఆ పిల్లవాడిని పాల ప్యాకెట్ పట్టుకుంటారా, నువ్వు ఒక గంటలో రా అని చెప్పేసి వాడిని బయటికి పంపించడం జరిగిందనేది అక్కడ చెబుతున్నటువంటిది. సరే ఆ పిల్లవాడిని బయటికి పంపిన తర్వాత ఈ వీడు ఇంట్లోది ఈవిడిని మళ్ళా చిత్రహింసలు పెట్టి వీడు మామూలుగా పెట్టడం, ఆవిడి ఉరి తీసుకుని చచ్చిపోయింది ఆ ఇంట్లో. వీడు అక్కడి నుంచి పరారయ్యాడు. ఇది సమాచారం. అయితే ఈ సమాచారాన్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే అప్పుడు జరిగిన దానికి అసలు మరి ఈ ఆ పక్కా ఆవిడ చెబుతున్నారు, ఇదంతా జరిగిందంతా విషయం అంతా అప్పుడు చెబుతున్నారు. పిల్లోడు పాలు ప్యాకెట్ మళ్ళీ తిరిగి తీసుకురావటం, తీసుకొచ్చిన తర్వాత అమ్మ అమ్మ అంటే అమ్మ పలకపోవటం, ఆ పలంగా అప్పుడేమో పక్క ఆవిడ రావటం, తలుపు తీసి చూస్తే మామూలుగా ఈవిడ ఉరి తీసుకుని ఉంది, గబగబా దింపారు, ఈవిడ అప్పటికే ప్రాణం వదిలిపెట్టిందని చెప్పేసి అక్కడ చెబుతున్నటువంటి వాళ్ళందరూ చెబుతున్నటువంటి కారణం. అయితే ఈ చెబుతున్నటువంటిది ఏదైతే ఉన్నదో ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఇతనికి ఈ ఈ అమ్మాయికి జరిగినటువంటిది వాడు కారులో ఎక్కించుకుని తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టారనేది అక్కడ వాళ్ళకి తెలిసింది.
మళ్ళా తిరిగి తీసుకో ఇక్కడ ఈ డబ్బులు ఇమ్మని హింస పెట్టాడు అనేది ఇవన్నీ కూడా ఈ ప్రజలందరూ గ్రామస్తులందరూ చూశారు. ఆడి ఒక రౌడీ చెట్రు, వాడు చాలా మందిని ఈ రకంగా చే చేస్తున్నాడు అనేది అక్కడ మామూలుగా జరిగినటువంటి చెప్పేటువంటి సమాచారం. అయినప్పుడు ఆ గ్రామస్తులు ఏం చేశారు? ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు అని చెప్పి పక్కన పెడదాం. పోలీసు అనేవాళ్ళు ఎప్పుడు వస్తారు? ఏదైనా సంఘటన జరిగినప్పుడు వస్తారు, దాన్ని విచారణ చేస్తారు, కేసు కడతారు, వాడిని తీసుకెళ్తారు, ఇదే చేస్తారు వాళ్ళు. అని మళ్ళీ కోర్టుకు అప్పు చెబుతారు, కోర్టులు వాడిని మళ్ళీ మామూలుగా వాడికి బెయిలిస్తుంది, బయట తిరుగుతాడు. ఇది మాత్రమే చేసేటువంటి మనకు చేసే మనకి జరిగేటువంటి మనకి జరిగేటువంటి కథంతా ఇది. అయితే ఇక్కడ ఈ గ్రామంలో ఇటువంటి దుర్మార్గుడు ఉన్నప్పుడు ఈ దుర్మార్గుడు ఇంట్లో పడి ఇక్కడ ఇలా నానా బీభత్సం చేసేటప్పుడు ఇక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు ఏం చేశారు అనేది క్వశ్చన్. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా మరి అటువంటి వాడిని గ్రామంలో ఉండనివ్వకూడదు కదా, తప్పనిసరిగా వాడిని వాళ్ళు కొట్టి చంపేయాలి, కట్టేసి చెట్టుకు కట్టేసి రాళ్లతోటి కొట్టి చంపేయాలి. మరి చంపటం మానేసి అక్కడ జరుగుతున్నటువంటి అమ్మాయికి జరిగే ఆవిడికి జరిగినటువంటి ఏదైతే మామూలుగా ఆవిడ సుశీల్ అనేటువంటి ఆవిడ ఉందో ఆవిడికి జరిగినటువంటి దానికి వీళ్ళందరూ చోద్యం చూస్తూ ఉన్నారంటే అసలు మనుషుల్లో మానవత్వం ఉన్నదా అనేది ఒకటి. రెండు, ఏదైతే దుర్మార్గం జరుగుతుందో దాన్ని ఎదిరించే శక్తి ప్రజల దగ్గర ఉందా అంటే లేదనేది ఇక్కడ దీన్ని బట్టి తెలుస్తుంది. అందు కాబట్టి ఎవడైనా సరే ఒక రాక్షసత్వంగా ప్రవర్తిస్తున్నాడంటే ఇది ఎవడి కొడుకైనా కావచ్చు, ఎవడ ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా వాడి మీద ఆ గ్రామస్తులు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాడిని ఏమీ చేయలేకపోతే ఇమీడియట్గా పోలీసుల్ని తీసుకొచ్చి వాడిని పట్టుకుని ఆయన మామూలుగా వాడిని శిక్షించవలసినటువంటి అవసరం ఉంది. ఈ పని గ్రామస్తులు చేయలేదు. ఇది ఒక చాలా దా చేయలేదంటే ఈ గ్రామస్తుల్నే తప్పు పట్టవలసి ఉంటుంది అనేది ఇక్కడ మనం తప్పు పట్టవలసి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇది ఒక ఇది ఒక సంఘటన. తర్వాత పోలీసులు సరే, రెండోది ఇక్కడికి ఇది ఒక కథ. ఇక రెండోది కర్నూలు జిల్లా ఎమ్మనూరు వద్ద బరమాసాలో ఉన్నటువంటి గురుకుల పాఠశాల. ఈ పాఠశాలలో బాలికల యొక్క గురుకుల పాఠశాలలో ఏమి జరిగింది అంటే, ఓ బాలికను అక్కడ ఉన్నటువంటి టీచర్లే ఆ బాలికను రేప్ చేశారు. రేప్ చేయటం ఇలాగా అక్కడ ఉన్న బాలికలు చాలామంది వీళ్ళు చేస్తున్నారు అనేది అక్కడ కొంత వినికిడి వినిపిస్తుంది. కానీ ఈ బాలిక ఇది బయటికి వచ్చి చెప్పుకోవటం అనేది జరిగింది కాబట్టి ఇది బయటకు వచ్చింది అనేది. మరి అక్కడ చదువుకునేటువంటి గురుకుల పాఠశాలలో బాలికలకు రక్షణ లేదు.
అక్కడ ఉన్నటువంటి టీచర్స్ ఈ రకంగా చేసినప్పుడు ఇప్పుడు ఎక్కడైనా సరే టీచర్లు చదువు చెబుతున్నారు, పిల్లలు ఏదో ఉన్నారు బాగున్నారు అనుకుంటారే తప్ప పోలీసు వాళ్ళకి తెలుస్తుంది రోజు పోలీసు వాడు వచ్చాక ఉన్నాడు కదా ఏం జరుగుతుంది అనేది. ప్రభుత్వం రోజు అక్కడ మామూలుగా ప్రభుత్వంకి ఏం తెలుస్తుంది? ప్రభుత్వం అంటే ఏంటి? ప్రజలే కదా. ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు కూడా ప్రభుత్వ అధికారులే కదా, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగ ఉద్యోగస్తులే కదా. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కనీసం ఈ పిల్లల్ని ఒక రాక్షసత్వంతో కామంతో ఆ చిన్న మైనర్ బాలికల్ని ఈ రకంగా చేయటం అనేది స్కూల్లో జరిగింది. ఇది ఇది ఒకటి కారణం, ఇది ఒకటి, ఇదో సంఘటన. ఇకపోతే మూడోది, కరీంనగర్లో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఒక ఆవిడ జ్వరం అని చెప్పి ఒక అమ్మాయి అక్కడికి రావటం, ఆ ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత జాయిన్ అయిన తర్వాత ఆమెకు టెస్టులు చేయగా టైఫాయిడ్ జ్వరం అని చెప్పేసి తేలిన తర్వాత ఆమెను ఐసీయూలో పెట్టడం జరిగింది. ఐసీయూలో పెట్టిన తర్వాత ఆ రాత్రి కాడ నైట్ డ్యూటీ చేసేటువంటి టెక్నీషియన్ టెక్నీషియన్ ఎవడైతే ఉన్నాడో ఆ టెక్నీషియను ఈమెకు మందు తాగి వచ్చి నైట్ డ్యూటీకి ఈమెను చూసి, ఈమెని సీసీ కెమెరా అక్కడ చూసి ఈమెకు ఒక మత్తు మందు ఇంజక్షన్ ఇచ్చేసి అక్కడ ఉన్నటువంటి కట్టెన్ ఏదైతే ఉంటుందో సీసీ టీవీ సీసీ కెమెరాకి అడ్డంగా లాగి ఈవిడ మీద రేప్ చేశాడు. ఈ రేప్ చేసిన తర్వాత రేప్ అయిపోయింది. వీడు బయటికి వెళ్ళి ఆ ఆ అమ్మాయి యొక్క తల్లిదండ్రులు బయట ఉంటే మీ అమ్మాయి ఎంతో తేడాగా ఉందని చూసుకోండి అని చెప్పడం. చెప్పిన తర్వాత వీళ్ళు లోపలికి వెళ్తే ఏదైతే ఈ మత్తు మందులు వీడు చేసేటువంటి కార్యక్రమం ఆవిడకి ఏదో ఒక రకమైనటువంటి అక్కడ ఆవిడకి కొద్ది గొప్ప తెలిసింది. ఆ తెలిసిన దానికి ఆవిడ ఏం చేస్తుందంటే తండ్రికి చెబుతుంది, ఇలా జరిగింది, ఏదో జరిగింది నాకు, అర్జెంటుగా మీరు కంప్లైంట్ చేయండి అంటే వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేస్తే పోలీసులు వచ్చి విచారణ జరిపితే వీడు ఈ వాస్తవాన్ని ఇక్కడ అంగీకరించడం జరిగింది. వీడు మహారాష్ట్రకి చెందినటువంటి వాడు. ఈ మహారాష్ట్రకి చెందినటువంటి వీడు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాడంటే వీడు చేసినటువంటి పని ఇది. మరి ఈ ఈ ఇదొక హాస్పిటల్లో ఒక ఇది ఒక సంఘటన. మరి ఈ రకమైనటువంటి సంఘటనలో మా ఇక్కడికి మూడు సంఘటనలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈ అంటే రోజు జరుగుతున్నాయి చాలానే, ఈ కొన్ని మాత్రం మీకు నేను చెప్తున్నాను. ఇకపోతే ఇదొకటి. ఇకపోతే తునిలో ఉన్నటువంటి బాల మా బాలబాలిక బాలికల యొక్క గురు పాఠశాల హాస్టల్ ఏదైతే ఉందో, ఆ బాలికల యొక్క హాస్టల్ ఏదైతే ఉన్నదో ఆ ఆ హాస్టల్లోని చదువుకుంటున్నటువంటి ఒక మైనర్ పిల్లని, ఒక మైనర్ బాలికని ఒక డెబ్బై సంవత్సరాలు ముసలోడు వీడు ఆ పిల్లకి ఏం మాయ మాటలు చెప్పాడో చెప్పాడు. మాయ మాటలు చెప్పి ఆ పిల్లని లోపరుచుకున్నాడు. లోపరుచుకుని మొత్తం మీద ఏంటంటే ఈ హాస్టల్కి వచ్చి తీసుకెళ్ళటం, బయటికి తీసుకెళ్ళి తీసుకురావటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, ముందు నుంచి జరుగుతున్నాయి అనేది అక్కడ తెలుస్తున్నటువంటి విషయం. అయితే ఈ రకంగా చేసినటువంటి వీడు ఏం చేశాడంటే ఆ రోజున ఈ పిల్లని తీసుకెళ్ళటం, సపోటా తోటలోకి అక్కడికి తీసుకెళ్ళి అక్కడ ఈ పిల్లని ఈడు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నటువంటి టైంలో ఆ పిల్లని బట్టలు ఇప్పి అవి చేస్తున్న టైంలో అక్కడ ఒక తోటలో ఉన్నటువంటి వాడు ఒకడు దాన్ని గమనించి ఒక వీడియో తీసి అది ఏంటి అనే దాని గురించి అక్కడికి వచ్చి ఏంటి నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి అడిగితే నేనేం చేయటం ఏంటి, పిల్ల బాత్రూమ్కి వెళ్ళింది బాత్రూమ్కి వెళ్ళింది అని చెబుతూ వీడు ఈ మీద తిరగబడి సమాధానం చెప్పటం, నువ్వు మొన్న కూడా తీసుకొచ్చావు కదా ఇలాగ ఈ పిల్లని అని చెప్పేసి అంటాం, నేను ఎప్పుడు తీసుకొచ్చానని వీడు బుకాయించటం, ఇవన్నీ జరిగినాయి. అక్కడ కొంచెం వాదన జరిగింది. ఆ పిల్లని అడిగితే ఏమవుతాడో అని అడిగితే ఆ పిల్ల తర్వాత ఈ బట్టలన్నీ చదువుకుని బట్టలు వేసుకుని బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత ఏ పాప నువ్వేంటి, నీ పరిస్థితి ఏంటి, నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడ అంటే ఏమవుతాడంటే తాత అవుతాడు అని చెప్పింది. మరి ఈ రకంగా ఈ ముసలాడు చేసినటువంటి పని వీడి మీద మళ్ళీ మామూలుగా ఇవన్నీ కూడా బయటికి రావటం, వీడి మీద వీడిని గ్రామస్తులు వీడిని దేహశుద్ధి చేయటం, తర్వాత పోలీసులు రావటం, కేసు కట్టడం, వీడి తర్వాత మామూలుగా కోర్టు కాన్వర్ట్ చేసేటువంటి పరిస్థితుల్లో వీడు వెళ్తూ ఉంటే దారిలో ఏదో చెరువులో దూకాడని చచ్చిపోయాడని సమాచారం. ఇది జరుగుతున్నటువంటి సంఘటనలు. ఇంతకీ ఇప్పుడు జరిగినటువంటి సంఘటనలు అన్నట్టు మీకు నాలుగు సంఘటనలు మీకు ముందు ఉంచాను. ఎందుకు జరుగుతున్నాయి ఇలాంటి సంఘటనలో? దీని అంతటికి ఈ రకమైనటువంటి పరిస్థితి ప్రజా సమాజంలో సమాజంలో ఈ రకమైనటువంటి ఈ దీన్ని ఏమంటారు అంటే అసలు సమాజంలో జరిగేది ఏంటంటే ప్రభుత్వం అన్నా, ప్రభుత్వం యొక్క అధికారులన్నా, ప్రభు ప్రభుత్వం అన్నా, పోలీసు వ్యవస్థ అన్నా ఏది కూడా మామూలుగా వీళ్ళకి భయ భయం అనేది లేదు ఎవరికైనా. భయం లేకుండా ఎవరికాడు ఏంటంటే విచ్చలవిడితనానికి ఇదయ్యి వీడు ప్రతి ఒక్కడు కూడా ఈ రకంగా ఈ రోజున నా మామూలుగా నా నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల అమ్మాయిల మీద రేపులు జరగటం, ఎనభై సంవత్సరాల ముసలాళ్ళ మీద రేపులు జరగటం, ఈ దరిద్రకర్తి కార్యక్రమాలన్నీ చూస్తూ ఉంటే అసలు ఒకసారి చూస్తుంటే చాలా బాధ అనిపించట్లేదా? ఇలాంటి ఇప్పుడు దొంగ మన మధ్యన ఉంటాడు, పోలీసుల కన్నా ముందు గమనించేది ఎవరు? మన మధ్యన ఉన్నవాడు ఏం చేస్తున్నాడో మన అందరికీ తెలుస్తూ ఉంటుంది. తెలిసినప్పుడు వాడిని ఖచ్చితంగా అక్కడ శిక్షించవలసినటువంటి అవసరం ముందు గ్రామస్తులకు ఉంటుంది. దాన్ని గ్రామస్తులు ఇదివరకు పూర్వకాలం గ్రామంలో పెద్దవాళ్ళు ఉండేవారంటే ఏ తప్పులు చేసినప్పటికైనా సరే వాడిని కఠినంగా శిక్షించేవారు, గ్రామంలో భయపడుతూ ఉండేవారు. కానీ ఈ రోజున పోలీసు వ్యవస్థ వచ్చిన తర్వాత బాగా ఈజీ అయిపోయింది ప్రతి ఒక్కరికి. ఆ ఏంటి గాడిద గుడ్డు, ఇప్పుడు కొట్టడానికి లేదు, కోర్టులు చెప్పినాయి కదా, కొట్టడానికి లేదు, వాళ్ళని తిట్టడానికి లేదు, వాళ్ళని తీసుకెళ్తే శుభ్రంగా భోజనం పెట్టాలి, వాడికి శుభ్రంగా నిద్రపోవటానికి నిద్రపోవటానికి అవకాశం కల్పించాలి, అన్ని రకాలుగా వాడిని మర్యాదలు చేయాలనే దాని గురించి ఈ కోర్టులు అయితే చెప్పడం జరిగింది. మరి ఇటువంటి చట్టాలు వాడు తీసుకెళ్ళి మళ్ళా వాడిని జైల్లో పెడతారు, శుభ్రంగా వాడిని మేపుతారు, మళ్ళీ బెయిలిస్తారు, మళ్ళీ వదిలేస్తారు. వాడు మళ్ళీ మామూలుగా వాడికి భయపడ ఇంకా రెచ్చిపోతూ ఉంటాడు. ఈ మర్డర్లు చేసేవాళ్ళు కానివ్వండి, రౌడీ షీటర్లు కానివ్వండి, మానభంగాలు చేసేవాళ్ళు కానివ్వండి, వీళ్ళు ఇంకా రెచ్చిపోతూ ఉంటారు. మరి ఇలాంటి చట్టాలు మనకు అవసరమా? ఇలాంటి పనికిమాలి చట్టాలు ఉంటే తగలబెట్టేసి ఏదైతే కఠినమైనటువంటి చట్టాలు భయభ్రాంతులకు, ఇప్పుడు మీరు గమనించుకోండి, ఇప్పుడు ఈ రాష్ట్రాల్లో ఇప్పుడు ఇలా జరుగుతున్నాయి, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో చూసినట్లయితే ఈ ప్రతి చోట లవ్ జవాది పేరు మీద కొన్ని జరుగు, ఇలా రకరకాలైనటువంటి మత మార్పుల పేరు మీద జరిగే అక్కడ అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈ అన్నిటిని ఒకసారి గమనించినట్లయితే వీటి పైన సరైనటువంటి యాక్షన్ లేకపోవటం, మన ప్రభుత్వాలు సరైనటువంటి యాక్షన్ తీసుకో తీసుకోకపోవటం ఒకటి, పోలీసులు అంటే భయం లేకపోవటం. పోలీసులు ఖచ్చితంగా ఎవరినైనా సరే తీసుకెళ్తే ఖచ్చితంగా వాడికి గుర్తుండిపోయేలాగా జీవితాంతం వాడిని ఖచ్చితంగా కొట్టాలి. కొట్టకపోతే ఇది మాత్రం ఇలాంటివి ఆగవు. అసలు కొట్టడమే కాదు, వీడిని ఇప్పుడు ఏదైతే రేపులు చేశారు ఈ రకమైన, ఇప్పుడు అక్కడ పిల్లోడికి తల్లి లేకుండా చేసేసాడు వాడు, ఖమ్మంవాడు, ఖమ్మం జిల్లాలో. ఇలాంటి ఏ అయితే జరుగుతున్నాయో వెంటనే నాలుగు రోడ్ల కూడల్లో వీడిని పబ్లిక్గా ఎన్కౌంటర్ చేసినప్పుడు మాత్రమే మిగతా వాళ్ళు ఒళ్ళు దగ్గరెట్టుకుని ఉంటారు. తాగుతున్నారు చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతున్నారు, ఒక బండి తోలితే పక్కోడిని చంపేస్తున్నారు, ఆడు సరిగ్గా మామూలుగా ఈ రకరకాలైనటువంటి సమస్యలు వీటి వేట్ల మీద కూడా ఈ యొక్క చట్టాలు, ఈ యొక్క పోలీసు వ్యవస్థ కఠినమైన నిర్ణయాలు తీసుకోకపోవటానికి దీని అంతటికి కారణం అనేది నేను చెప్తున్నాను. అలాగే గ్రామాల్లో మనకెందుకులే అని చెప్పేసి ఇలాంటి దుర్మార్గుల్ని వదిలేయటం అనేది ఏదైతే చేస్తున్నారో గ్రామస్తులు ఆ రకంగా తప్పు. ఇలాంటి వాళ్ళు పుడుతూ ఉంటారు, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది తయారవుతూ ఉంటారు. మీకో మాకో ఎవరికొకరికి రక్షణ లేక ఏదో ఒకటి ఇబ్బందులు తెచ్చిపెడుతూ ఉంటారు. అంతే కాబట్టి ఇటువంటి వాళ్ళని అందరూ కూడా గ్రామస్తులు మొట్టమొదటి గుర్తించాలి. గుర్తించి ఖచ్చితంగా ఇటువంటి వాడికి దేహశుద్ధి కాదు, రాళ్లతోటి కొట్టి చంపేయాలి. ఈ చట్టాలు, ఈ ప్రభుత్వాలు, ఈ కోర్టులు ఈ కోర్టులు ఈ చట్టాలు మనల్ని ఏవి రక్షించవు. ఈ యొక్క చట్టాలు, ఈ కోర్టులు అనే దాని గురించి పక్కన పెట్టి ముందు ఈ రకమైనటువంటి కార్యక్రమం కనుక గ్రామాల్లో చేసినట్లయితే ఆ గ్రామంలో ఏ రకమైనటువంటి ఇంకొకటి ఎవడు తయారు కాకుండా, కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే భయపడేటువంటి పరిస్థితికి తీసుకొచ్చినారో ప్రజలు, తీసుకొచ్చిన రోజున మాత్రమే ఆ గ్రామంలో వాడు జాగ్రత్తగా ఉంటాడనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముందు ప్రజలకు మాత్రమే నేను సూచిస్తున్నాను, దయచేసి ఈ పోలీసులు ఈ చట్టాలు సంఘటన అంతా జరిగిపోయిన తర్వాత వస్తారే తప్ప మీకు అక్కడ ఏది కూడా ఈ జరిగిపోయిన తర్వాత వస్తారే తప్ప జరగకముందు ఎవరు రారు, ఇలాంటిది ఏది జరగదు. అంతే కాబట్టి దయచేసి మీరు అందరూ ఆలోచించాలని చెప్పి గ్రామస్తులకు నేను విన్నవించుకుంటూ, తోటి మనిషికి కష్టం వస్తే ఖచ్చితంగా ఆదుకునేటువంటి మనస్తత్వాన్ని ఖచ్చితంగా ఉండాలి. ఆ రకంగా గ్రామంలో పది మంది కూడా ఇలాంటి రౌడీ చేట్లను కానీ ఎవరినైనా సరే గ్రామ బహిష్కరణ చేయాలి, గ్రామాల్లో ఉంచకూడదు. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, అది ఏ కులమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, గ్రామం అంతా కూడా అక్కడికి అన్నిటికీ అతీతంగా ఏకం కావాల్సినటువంటి పని ఉంది. అది ఎవడ కొడుకైనా, ఎవడు ఎవరి భర్త అయినా, ఎవరైనప్పటికైనా సరే ఇటువంటి కఠినమైనటువంటి శిక్షల గ్రామం వెయ్యాలి. గ్రామం వేయటానికి సిద్ధంగా గ్రామస్తులు, గ్రామంలో మా ప్రజల్లో మార్పు రావాలని చెప్పేసి మరి మరి మీ అందరికీ కూడా నేను మార్పులో ఆలోచి మార్పుతో ఆలోచిస్తారని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.